హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఆ దేవుడి ఆశీస్సులతో మీ అందరి సపోర్ట్తో చాలా అయితే చాలా బాగున్నానండి. మొత్తానికైతే నిన్న సక్సెస్ఫుల్గా ఏడో శనివారం పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఈ పూజ గురించి మా ఇంటి పక్కన ఒక ఆవిడ చెప్పారండి, చాలా బాగా చెప్పారు. ఈ పూజ చేయడానికి ఒక రకంగా ఆవిడ కారణం అయితే, ఈ పూజ సక్సెస్ఫుల్ అవ్వడానికి మాత్రం మా అత్తయ్య గారే కారణం అండి. ఫస్ట్ 2 శనివారాలు ఆవిడ దగ్గరుండే జరిపించారండి. తర్వాత మధ్యలో నేను చేసుకున్నాను. తర్వాత లాస్ట్లో ఈ ఏడో శనివారం కూడా తన సపోర్ట్తోనే చేసుకున్నాను. నేను మనసులో ఏమనుకొని ఈ పూజ స్టార్ట్ చేశానో చెప్పకూడదు కదండి, సో నేను అదైతే చెప్పట్లేదు. కానీ మీకు ఎగ్జాక్ట్గా నా ఛానల్లోకి వెళ్తే మీకు తెలిసిపోతుంది. ఒకవేళ అలా వెళ్ళి చూస్తే గనక మీకేం తెలిసిందో నాకు కామెంట్ చేయండి. మీరు అనుకున్నది నిజమో కాదో నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి కామెంట్లోనే. ఒకవేళ మీకు ఈ పూజ గురించి తెలిస్తే ఓకే, ఒకవేళ తెలియకపోతే గనక ఖచ్చితంగా యూట్యూబ్లో సెర్చ్ చేయండి ఈ పూజ గురించి, మీకు ఎలా చేయాలి ఏంటి అని అన్ని డీటెయిల్డ్గా ఉంటాయండి. ఇంకా ఫస్ట్ 6 శనివారాలు చలివిడి, పానకం, వడపప్పు ఇంకా పరమాన్నం చేసి నేను పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత ఏడో శనివారం మాత్రం ముగ్గురు దంపతుల్ని భోజనాలకు పిలిచానండి.
ఇలా
భోజనాలు పెట్టుకునేటప్పుడు మాత్రం నేను గారెలు, ఇంకా పూర్ణాలు, పరవన్నము, పులిహోర, వైట్ రైసు, పప్పు, దప్పలము, ఇంకా చారు, ఇలా కొన్ని రకాల వంటలు చేసుకున్నాము. ఇంకా ఈ వంటలన్నీ కూడాను మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత మొదలు పెట్టామండి.
ఇంక
ఈ వంటలన్నీ నేనే చేశాను అని నేను చెప్పనండి, ఎందుకంటే అన్నీ చేసింది మా అత్తయ్య గారే. ఇంకా మా అమ్మ వచ్చింది మార్నింగే, హెల్ప్ చేసింది కొంచెం, చిన్న చిన్న పనులు అంటే అన్నీ హెల్ప్ చేసింది అనమాట. వంటలన్నీ చేసింది కూడా అత్తయ్య గారే. వెజ్కి మా అత్తయ్య ఎక్స్పర్ట్ అయితే నాన్ వెజ్ వండడంలో మా అమ్మ ఎక్స్పర్ట్ అనమాట. ఇంకా ముగ్గురు దంపతులకి తాంబూలం ఇచ్చి భోజనాలు పెట్టానండి. నిజంగా ఈ 6 శనివారాలు ఒక ఎత్తు అయితే ఏడో శనివారం మాత్రం ఒక ఎత్తు అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మన లైఫ్ లో ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడు స్వీట్ మెమరీస్ గా ఉండిపోతాయండి. ఇంకా వంటల విషయానికి వస్తే అన్ని చాలా బాగా కుదిరినాయండి. అసలు టేస్ట్ చేయకుండా వంటలు చేసినా సరే, అంటే దేవుడికి పెట్టేవి టేస్ట్ చేయకూడదు అంటారు కదా, అన్ని కరెక్ట్ గా సరిపోయినాయి. నేను ఏ పండగలు వచ్చినా సరే మా అత్తయ్య వాళ్ళ ఇంటికో మా అమ్మ వాళ్ళ ఇంటికో వెళ్తాను, కానీ మా ఇంట్లో ఇలా సపరేట్ గా నా ఓన్ గా నేను పూజ చేసుకుంది మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడ చూడండి, పూజలో నేను కట్టుకున్న శారీ 9 ఇయర్స్ బ్యాక్ దనమాట. మా పెద్ద బాబు శ్రీమంతంలో మా మేనమామ పెట్టిన శారీ అండి. అదే మేనమామ పెట్టిందే గానీ మా అత్తయ్య సెలక్షన్ అనమాట. అది ఆల్మోస్ట్ అప్పట్లో కొన్న శారీస్ అన్ని అంటే ఇంచుమించు బ్లౌజెస్ పాడైపోవడం ఇట్లా జరిగినాయి. కానీ ఈ శారీను ఇంకొక శారీ ఉంది మా అమ్మ పెట్టిన శారీ, అది మాత్రం అలా స్టాండర్డ్ గా ఉండిపోయినాయి. ఈ వీడియోలో కంటెంట్ లేకపోవచ్చు కానీ మీ అందరితో ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.